ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుల అనర్హత పిటిషన్లపై వైఖరేంటో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. CS, న్యాయ, శాసనసభ కార్యదర్శులకు, కేంద్ర ఎన్నికల కమిషన్తో పాటు కడియం, తెల్లం వెంకట్రావులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను జూన్ ఐదుకు వాయిదా వేసింది. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, వెంకట్రావులను అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ భారాస ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఒక పార్టీ అభ్యర్థిత్వంపై గెలిచి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా మరో పార్టీలో చేరిన వీరిని అనర్హులుగా ప్రకటించాలన్నారు. స్పీకర్ను కలిసేందుకు యత్నించినా సమయం ఇవ్వడం లేదని, ఈమెయిల్ ద్వారా పంపిన పిటిషన్పై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకునేలా స్పీకర్ ఆదేశించాలని ఆయన కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ విజయ్సేన్ రెడ్డి మరోసారి విచారణ చేపట్టారు. అనర్హత పిటిషన్లు స్పీకర్ కార్యాలయానికి చేరాయని విచారణకు హాజరైన అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి హైకోర్టుకు నివేదించారు. అనంతరం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన న్యాయమూర్తి విచారణ వాయిదా వేశారు.